హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనకు యూస్ఫుల్గా ఉండేది ఒక వీడియో చేశాను. అదేంటంటే మనకి త్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా లేదంటే కాఫ్ ఇన్ఫెక్షన్ ఉన్నా మనకి బాగా యూజ్ అవుతుంది. సో ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వాటర్ హీట్ చేసుకొని దాంట్లో తులసి ఆకులు కొన్ని వేసి బాగా మరిగించుకున్నాను. అది కలర్ చేంజ్ అయ్యే వరకు మరిగించుకొని తర్వాత గ్లాస్లోకి తీసుకుంటున్నాను. మీకు కావాలంటే అలా అన్నా తీసుకోవచ్చు, లేదంటే దాంట్లో 1 స్పూన్ ఆఫ్ హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హనీ యాడ్ చేశాను, బట్ ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో నెక్స్ట్ ఇంకొక డ్రింక్ ఏంటంటే అల్లంతో. ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకున్నాను. అది కొంచెం బాగా బాయిల్ అయ్యి వాటర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత అప్పుడు ఫిల్టర్ చేసుకుంటున్నాను. దాంట్లో 1 table spoon of honey add చేస్తున్నాను. సో ఈ 2 డ్రింక్స్ మీకు బాగా వర్క్ అవుతుంది. కాఫ్ ఉన్న తర్వాత త్రోట్ పెయిన్ ఉన్న బాగా వర్క్ అవుతుంది. Thanks for watching.